హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మేము అడవిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే బయలుదేరిపోతున్నాం. అక్కడికి మామూలుగా అయితే ఎవరు పోలేరు, ఎవరికి తెలియదు. ఎందుకంటే ఈరోజు కార్తీక మాసం కాబట్టి మేము ఆయన దగ్గరకు పోయి ఒక టెంకాయ పూజ అనేది చేసుకొని రావాలని బయలుదేరిపోతున్నాం ఫ్రెండ్స్. ఆంజనేయ స్వామి ఎక్కడున్నాడో మేము ఈ వీడియోలో అయితే చూపిస్తాము. మా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. చలో ఫ్రెండ్స్,
మేము బైక్ తీసుకొని అయితే ఇద్దరు ఆడోళ్ళు, నేను ఒక్కడినైతే అడవి లోపలికైతే బయలుదేరాము. ఆంజనేయ స్వామి దగ్గరికి పోవాలంటే 10 కిలోమీటర్ల వరకు పోవాలి. బైక్ 9 కిలోమీటర్లు పోతుంది. అక్కడి నుంచి మనం 1 కిలోమీటర్ నడచాలి.
చూడండి ఫ్రెండ్స్, అన్ని చెట్లు పొదలు చీకుతో ఉంటుంది ఈ అడవి. అంతా చాలా దట్టమైన అడవి. ఈ అడవిలోకి రావాలంటే చాలా ధైర్యం అయితే ఉండాలి. ఆంజనేయ స్వామి కాడికి పోవాలన్నా దారి తెలియాలి. అదిగాక ఈ చెట్ల పొదలు, ఈ ముళ్ళ పొదల నుంచి పోవాలన్నా చేయాలన్నా చాలా ధైర్యం అయితే ఉండాలి. చూడండి ఎలా ఉన్నాయో చెట్లు.
ఈ అడవి మార్గంలో పోయేటప్పుడు మనము చాలా జాగ్రత్తగా పోవాలి. ఎందుకంటే ఎలుగు బంటులు అయితే ఎక్కువగా ఉంటాయి. అవి ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. అదిగాక అడవి డాగ్సు, అడవి చిరుతపులులు ఇవి ఈ అడవి అరణ్యములు అయితే ఉంటాయి అండి.
ఇప్పటికే 1 కిలోమీటర్ అయితే నడిచాం ఫ్రెండ్స్. ఇంకా ఎదదానికైతే పోవాలి మనము. చలో రండి.
ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే ఫ్రెండ్స్, దట్టమైన అడవిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహము. ఇక్కడికైతే మామూలుగా ఎవరు రాలేరు. మా గిరిజన ప్రజలు మాత్రమే అయితే ఇక్కడికి రాగలుగుతారు. ఎందుకంటే ఈయన ఉండేది ఇక్కడ మాకు మాత్రమే, పక్క వాళ్ళకైతే ఎవరికి తెలియదు ఫ్రెండ్స్. ఈయనే ఆంజనేయ స్వామి. నేను ఆంజనేయ స్వామికి కావాల్సిన సామాగ్రి అయితే తెచ్చుకున్నాను. ఈరోజు ఏంటంటే మామూలుగా కార్తీక మాసం కాబట్టి ఈయన కాడ అందరి దేవుళ్ళ కాడ పూజలు జరుగుతాయి, ఈయన కాడైతే జరగదు. కాబట్టి నా అభిప్రాయం ఏంటంటే కార్తీక మాసం కాబట్టి ఈయన కాడికి నేను వచ్చి పూజ అనేది చేసుకోవాలని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఆంజనేయ స్వామి విగ్రహం. చూడండి, ఈయనే ఆంజనేయ స్వామి. అడవిలో, దట్టమైన అడవిలో ఉండేటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి. గుర్తు తెలియని వ్యక్తులు కొందరు ఈయన్ని పగలగొట్టడం అయితే జరిగింది గుప్త నిధుల కోసం. చూడండి, ఇదంతా ఈ జాయింట్ అనేది మొత్తం ఆయన్ని పగలగొట్టడం అయితే జరిగింది. ఆంజనేయ స్వామి, భగవంతుడు చూడండి ఎక్కడున్నాడో. మనిషి మట్రా రాలేని ప్రదేశంలో ఆయన ఉన్నాడు. ఇదే ఆ గుప్త నిధుల తవ్వకంలో గడ్డనబడ్డ ఆంజనేయ స్వామి గుంత. చూడండి ఎలా ఉందో. ఈ గుప్త నిధి తవ్వకాల్లో ఈయన బయటపడ్డాడు. ఇక్కడ ఆయన్ని పాతేసి ఆయన కింద ఉండేటువంటి గుప్త నిధులైతే తీసుకువెళ్ళడం అయితే జరిగిందంట. మా పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు.
అడవి అరణ్యంలో మనుషులు రాలేనటువంటి ప్రదేశంలో అయితే ఉన్నాడు. ఇక్కడికి రావాలన్నా చిరుతపులులు కానీ, అడవి జంతువులు, ఇక్కడ అడవి డాగ్స్ అవి కూడా ఉంటాయి. మేమైతే ఉన్నట్టే ఉన్నట్టే మాట్లాడతాం కానీ ఏదో కొత్తగా బాగా మాట్లాడాలనేది ఏం లేదు ఫ్రెండ్స్. మేము ఎందుకంటే మొరటు వాళ్ళం కాబట్టి, మా గిరిజనులకు చదువు సంచారం అనేది లేదు కాబట్టి ఈ రకం అడవిలో ఏంటి అన్నా వనమూలికలు కానీ, ఇలా దేవుడి విగ్రహాలు కానీ ఇలాంటివి చేసుకోవాల్సిందేను.
కాబట్టి మన ఛానల్ గనక నచ్చినట్టయితే నా ఛానల్ మీరు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోతో నేను వస్తా ఫ్రెండ్స్. కాడైతే చెట్టు కొమ్మలు అనేది ఎక్కువగా ఆయనపై వాలిపోయి ఉన్నాయండి. మనమైతే క్లీన్ చేస్తున్నాం.
జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయమిడదాపుగనే. రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన.
ఆంజనేయ స్వామి విగ్రహం అయితే నేను వాటర్ అయితే క్లీన్ చేయడం అయితే జరుగుతుంది. మనకు అభిషేకాలు ఇలాంటివి చేయడం అయితే రాదు కదండి. సో ఆంజనేయ స్వామికి అయితే నీలాభిషేకం అయితే మనం చేశాము. దేవుడికి కావాల్సిన సామాగ్రి అయితే మేము తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా లేడీస్ అయితే దేవుడికి పసుపు కుంకుమలతో ఆయన్ని పూజ అయితే చేస్తున్నారు. మనమైతే చేయలేం కదా మగవారమైతే. నేనే మా లేడీస్ని తీసుకొని వచ్చి, మా లేడీసు మేము ఆ అడవిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని చూడాలి, ఆయన ఎక్కడున్నాడో మాకు చూపించండి అంటే నేను ఇక్కడికి తీసుకొచ్చాను. చూడండి, చిన్న పిల్లవాడితో సహా మేము ఇక్కడికి ముగ్గురం అయితే వచ్చాము. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మా లంకమల అరణ్యంలో ఉండేటువంటి చాలానే ఉన్నాయి వీడియోలు తీయాలన్నా. అవన్నీ వీడియోలు తీయాలంటే మీరు మాకు ఛానల్ అనేది సపోర్ట్ చేయాలి. చేస్తే మాకు ఇంకా కొంత ఎనర్జీ అనేది వస్తుంది. మేము అయితే ఇంకా ఈ అడవులు తిరిగి అడవుల్లో ఉండేటువంటి రహస్యాలు అయితే మేము తీయగలుగుతామండి. అది చూడండి ఫ్రెండ్స్.
జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయమిడదాపుగనే.
ఇది మొత్తం అంతా వాళ్ళు తవ్విపోసిన మట్టేనండి. ఇదంతా మొత్తము మనం నిలబడుకుండేది ఈ దిన్నె మొత్తం ఎత్తుగా ఉండేదంతా వాళ్ళు తవ్విపోసిన మట్టి, గుప్తనిధి తవ్వకాల్లో పడ్డ మట్టి. ఆ భగవంతునికి మా ఆడవాళ్ళైతే, మా లేడీస్ అయితే మేము అక్కడికి, మమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళండి, మేము ఆయన్ని పూజించి కొబ్బరికాయ అయితే మేము కొట్టాలని వాళ్ళు ప్రాధేయపడ్డారు. వాళ్ళు భగవంతునికైతే పూజలైతే చేస్తున్నారు. ఇక్కడ మేము తప్పక ఇక్కడ దేవుడికి పూజ జరిగింది. మిగతా వాళ్ళు ఏరే వారైతే ఎవరు రాలేరండి. చాలా దట్టమైన అడవి. మాకు డ్రోన్ లేదు ఫ్రెండ్స్, లేదంటే డ్రోన్ ఎగరేసి చూపించే వాళ్ళం. మొత్తం చూడండి, కంప చెట్లు, చీకు చెట్లు, మొత్తం అంతా అడవే ఉంటుంది. కానీ మనకు దారులు దొంకలైతే ఏమీ ఉండవు. అన్ని చెట్లు శామాందు ఆయన చుట్టూ ఉన్నాయి. దారులు అయితే ఇక్కడ లేవు. చూడండి, అంత చెట్లే ఉంటాయి కానీ అడవే ఉంటుంది. కానీ మామూలుగా మనకు ప్లేసు అనేది ఉండదు. ఈయన అడవిన మధ్యనైతే ఉన్నాడు ఈ భగవంతుడు. మాకు ఈ కార్తీక మాసం రోజున ఆయన మాకు దర్శనమైతే లభించింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగబలి.
నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో వానరేశం నమో దివ్యభాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం నమో శత్రు సంహారకం వజ్రకాయం నమో మారుతిం రామదూతం నమామి. నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి.
జై శ్రీరామ్, జై బజరంగబలి. జై శ్రీరామ్.
నమో వాన నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం
మేమైతే పూజా కార్యక్రమం అయితే అయిపోయిందండి. గుప్త నిధుల తవ్వకాల్లో బయటపడ్డ ఆంజనేయ స్వామి.
నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి.
మళ్ళా ఒకసారి వీడియో అనేది తీస్తున్నాను చూడండి. ఆయన దగ్గర దీపం అయితే వెలిగించి ఒక టెంకాయ అయితే మేము కొట్టుకున్నాం.
నమో వానరేశం నమో దివ్యభాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం
ఆయనకి పసుపు కుంకుమార్చనలతో ఏదో మాకు తెలిసినట్టు మేమైతే
నమో శత్రు సంహారకం వజ్రకాయం నమో మారుతిం రామదూతం నమామి.
ఆయనకి పూజ అయితే చేసుకున్నామండి.
నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి.
ఈ సంఘటన జరిగి కూడా 20 సంవత్సరాల పైబడిగా అయితే జరుగుతుంటుంది. యథార్థ సంఘటన ఇది.